హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో bangles కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి. లలిత జ్యువెలరీ చందానగర్ బ్రాంచ్ నుండి ఎయిటీన్ గ్రామ్స్ నుండి ట్వంటీ నైన్ గ్రామ్స్ మిడిల్లో ఉన్న కలెక్షన్ అయితే ఈ వీడియోలో చూద్దామండి. అండ్ అంతకంటే ముందు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ ఇప్పుడు చూపిస్తున్న మోడల్స్లో మీకు ఏదైనా డిజైన్ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ ప్రైస్ ఎంక్వైరీ చేయాలన్నా లేకుంటే ఇంకేమైనా డీటెయిల్స్ తెలుసుకోవాలన్నా కానీ స్క్రీన్ పైన నెంబర్కి అయితే కాల్ చేయండి. వీడియో కాల్ ఇంకా కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. నచ్చినట్టయితే డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ ఇవే మోడల్స్ కాకుండా నెక్స్ట్ టైం నుండి మీకు ఎలాంటి మోడల్స్ కావాలనేది కామెంట్ సెక్షన్లో చెప్పినట్టయితే అవే మోడల్స్ వీడియోస్లో చూపించడానికి ట్రై చేస్తానండి. డెఫినెట్గా కామెంట్ అయితే చేయండి. అండ్ ఈ వీడియోలో చూపిస్తున్న మోడల్స్ అన్నీ కూడా లలిత జ్యువెలరీ చందానగర్ బ్రాంచ్లో అయితే రెడీ టు అవైలబుల్ ఉన్నాయండి. మీరు స్టోర్ని విజిట్ చేసే ముందు కంపల్సరీ మీకు నచ్చిన మోడల్ యొక్క స్క్రీన్ షాట్ అనేది క్యారీ చేయండి. అండ్ ఇవి నెక్స్ట్ మోడల్ bangles అండి. యాంటిక్ నక్షి వర్క్ ప్యాటర్న్లో అయితే ఉంటాయండి. కంప్లీట్ bangles వచ్చి పీకాక్ ఇంకా అమ్మవారి డిజైన్ హైలైట్ చేశారండి. విత్ ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుందండి. అండ్ దీని వెయిట్ వచ్చి twenty one point eight fifty five grams అయితే ఉంటుందండి నెట్ వెయిట్. అండ్ ఇప్పుడు నేను చెప్పే వెయిట్ కూడా సింగిల్ బ్యాంగిల్ వెయిట్ అండి. మళ్ళీ చెప్తున్నాను, సింగిల్ బ్యాంగిల్ వెయిట్ అండి. అండ్ ఇక్కడ మీరు ట్యాగ్ కూడా క్లియర్గా చూడొచ్చు. ఓన్లీ సింగిల్ బ్యాంగిల్ వెయిట్ మాత్రమే ఇక్కడ కూడా ఇస్తున్నారండి. అండ్ స్క్రీన్ పైన కూడా ఇస్తానండి ప్రతి సింగిల్ బ్యాంగిల్ యొక్క నెట్ వెయిట్ ఇంకా గ్రాస్ వెయిట్ మీరు క్లియర్గా చెక్ చేయొచ్చు. అండ్ ఇవైతే నెక్స్ట్ మోడల్ bangles అండి. యాంటిక్ నక్షి వర్క్ ప్యాటర్న్లోనే ఉంటాయండి. ఈ bangles కూడా పీకాక్ ఇంకా అమ్మవారి డిజైన్తో హైలైట్ చేశారండి. విత్ కలసం డిజైన్ అయితే వస్తుందండి కంప్లీట్ bangles కి వచ్చి. అండ్ దీని వెయిట్ వచ్చి eighteen point seven zero five grams అయితే ఉంటుందండి net weight, single bangle weight అండి, మళ్ళీ చెప్తున్నాను. అండ్ ఇక్కడ ట్యాగ్ కూడా చూడండి క్లియర్గా. అండ్ ఈ వీడియోలో చూపిస్తున్న నక్షి వర్క్ bangles అన్నీ కూడా స్క్రూ మోడల్లోనే ఉంటాయండి. అండ్ ఇవి వచ్చి నెక్స్ట్ మోడల్ bangles అండి. యాంటిక్ నక్షి వర్క్ ప్యాటర్న్లోనే ఉంటాయండి. ఈ bangles కూడా లక్ష్మీదేవి అమ్మవారి ఇంకా పీకాక్ డిజైన్తో హైలైట్ చేశారండి. అండ్ మిడిల్లో ఫ్లవర్ డిజైన్ వచ్చి విత్ ఎమరాల్డ్ స్టోన్ కూడా వస్తుందండి. అండ్ దీని వెయిట్ వచ్చి twenty one point five fifty one grams అయితే ఉంటుందండి net weight, single bangle weight అండి ఇప్పుడు నేను చెప్పేది. అండ్ ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే స్క్రీన్ పై నెంబర్కి అయితే కాల్ చేయండి. అండ్ ఇవైతే నెక్స్ట్ మోడల్ bangles అండి. యాంటిక్ నక్షి వర్క్ ప్యాటర్న్లోనే ఉంటాయండి. ఈ bangles కూడా లక్ష్మీదేవి అమ్మవారి ఇంకా లీఫ్ డిజైన్తో హైలైట్ చేశారండి. అండ్ ఎమరాల్డ్ స్టోన్స్ కూడా ఉంటాయండి మిడిల్లో మీరు చూసినట్టయితే. అండ్ దీని వెయిట్ వచ్చి nineteen point four forty six grams అయితే ఉందండి net weight, single bangle weight అండి.
అండ్ నెట్ వెయిట్ ఇంకా గ్రాస్ వెయిట్ స్క్రీన్ పైన కూడా ఇస్తానండి, మీరు క్లియర్గా చెక్ చేయొచ్చు. అండ్ కంప్లీట్గా ఇలా ఉంటాయండి bangles. అండ్ ఇవైతే నెక్స్ట్ మోడల్ bangles అండి. కంప్లీట్గా స్టోన్ ప్యాటర్న్ డిజైన్లో అయితే ఉంటాయండి. ఎవరైతే స్టోన్ డిజైన్లో కావాలనుకుంటున్నారో ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయండి ఈ bangles అయితే. డైమండ్ ఫినిషింగ్లో అయితే ఉంటాయండి ఈ bangles. అండ్ దీని వెయిట్ వచ్చి twenty two point four sixty three grams అయితే ఉందండి నెట్ వెయిట్. అండ్ స్క్రీన్ పైన కూడా ఇస్తానండి నెట్ వెయిట్ ఇంకా గ్రాస్ వెయిట్, మీరు క్లియర్గా చెక్ చేయొచ్చు. అండ్ కంప్లీట్గా ఇలా ఉంటాయండి bangles. అండ్ ఇవి వచ్చి నెక్స్ట్ మోడల్ bangles అండి. కంప్లీట్గా స్టోన్ ప్యాటర్న్ డిజైన్తో అయితే ఉంటాయండి ఈ bangles వచ్చి. అండ్ మిడిల్లో ఎమరాల్డ్ స్టోన్స్ కూడా ఉంటాయండి మీరు చూసినట్టయితే. అండ్ దీని వెయిట్ వచ్చి twenty four point two seventy nine grams అయితే ఉందండి నెట్ వెయిట్. అండ్ ఇక్కడ ట్యాగ్ కూడా చూపిస్తున్నానండి, క్లియర్గా చూడండి. అండ్ కంప్లీట్ డిజైన్ వచ్చి ఇలా ఉంటుందండి టూ bangles కి. అండ్ ఇవి వచ్చి లాస్ట్ మోడల్ bangles అండి. నక్షి వర్క్ ప్యాటర్న్లోనే ఉంటాయండి ఈ bangles కూడా, విత్ స్టోన్ ప్యాటర్న్ డిజైన్ అయితే వస్తుందండి. అండ్ వీడియో ఎండ్ చేసే ముందు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమంది రీచ్ అవుతుందండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ దీని వెయిట్ వచ్చి twenty nine point one seventy three grams అయితే ఉంటుందండి net weight, single bangle weight అండి. అండ్ అంతే అండి, బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి.